అయిపోయింది కదా.
అవాహయామి. ఓం శివాయ నమః, ఓం శంభవే నమః, ఓం విద్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః. నివారణం పాపక్షేవణం పావనం శుభగం శుభం.
తెలియజేస్తూ ఇది ఒక మంచి చక్కటి కార్యక్రమం. కురుమలకు ఉన్నటువంటి అన్ని రకాల సాధక బాధకాలు కానీ మన ఓ దొంగ. మరి మీరు మండలంలో ఉన్నప్పుడు మండల నాయకులు, జిల్లా జిల్లా నాయకులు, పెద్దల సహకారంతో మనం ఒక వంతు సాయం, ఒక మనోధైర్యం. ఏదో నేను అధ్యక్షుడిని ఏదో ఒక సంఘటితం చేసినటువంటి పెద్దలకు, ఇన్ని సంవత్సరాలు వెనుకబడ్డ కులాన్ని వెనుకబడ్డ ఆర్థికంగా లేకున్నా తన శక్తి వంచనగా కులమే తన కుటుంబంగా భావించి ముందుకు తీసుకుపోతున్నటువంటి యజ్ఞమల్లేశ్వర గారు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కురుమ సంఘం రాష్ట్రంలోనే అన్ని కులాల కంటే ఆర్థికంగా ముందున్నాం, రాజకీయంగా ఎదగలేకపోతున్నాం. మరి దానికి కారణం మనలో మనం చర్చించుకొని ఈ రోజుల్లో డబ్బుంటే కాదు, మన కులానికి న్యాయం జరగాలన్నా, మన పిల్లలకు అన్ని రకాల విద్యలో కానీ ఉపాధిలో కానీ ముందుకు రావాలంటే రాజకీయంగా తప్పనిసరి. కాబట్టి ఏదైతే ఆర్థికంగా ఉన్న వాళ్ళం రాజకీయంగా ముందుకొచ్చి ఇప్పటి పరిస్థితుల్లో రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటే తప్ప మన కుల బాంధవులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయం చేయలేకపోతాం. ఇప్పటికైనా మన యజ్ఞమల్లేశం గారి ఆధ్వర్యంలో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ అంటున్నారు. ఎలక్షన్ అనేది పదవి కోసం కాకుండా కులం కోసం, నా కుటుంబాలను అభివృద్ధి చేస్తా, రాజకీయంగా సామాజికంగా ఎదుగుదల చేస్తా అని చెప్పి ముందున్నటువంటి నాయకులను మొదటగా మండల శాఖ, జిల్లా శాఖ, తర్వాత రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నిక జరగడం, గతంలో ఉన్నటువంటి ఆనవాయితీని తప్పకుండా మనం అదే రకంగా ముందుకు పోవాలి. ఏదో కులంలో ఒకరిద్దరు ఏదో పెట్టిరని చెప్పి దీనికి ఎలక్షన్ పోవాల్సిన అవసరం అయితే నాకు లేదనిపిస్తుంది. ఏదైతే ముప్పై మూడు జిల్లాల కుల అధ్యక్షులతోటి ఏకగ్రీవంగా మనం ఎన్నుకుంటే మనకు మంచి సాంప్రదాయం కాబట్టి ఆ రకంగా ముందుకు పోవడం అనేది నా ప్రత్యేక.